tv72 news కు స్వాగతం. నేను మీ మనీష్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో ఆంధ్రాలో, తెలంగాణలో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం మొదలైందని, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా బీసీ వ్యక్తిని కేటాయించడం చాలా సంతోషకరమైన విషయమని, తెలంగాణలో కూడా రాష్ట్ర అధ్యక్షులను నియమించి రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, అనుబంధ సంఘాల కమిటీలు త్వరగా ఏర్పాటు చేసి తెలంగాణలో పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని తెలంగాణ తెలుగు రైతు కార్యదర్శి బొంతు భాస్కర్ రావు అన్నారు.
తెలంగాణ తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి, వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా. ఈ మొన్న జరిగిన శాసనసభ అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రాలో తెలుగుదేశం మిత్రపక్షాల కూటమి అఖండ మెజార్టీతో విజయం సాధించడంతో తెలుగుదేశం శ్రేణుల్లో జోషు కనపడుతుంది. దీని ప్రభావం తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తల్లో కనపడుతుంది. ఈరోజు ఆంధ్రాలో బీసీ వర్గానికి చెందిన పల్లా శ్రీనివాసరావు గారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యత అప్పగించడం హర్షణీయమే వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణలో కూడా నూతన అధ్యక్షుడిని ఎన్నికతో పాటు జిల్లా కమిటీలు, అనుబంధ కమిటీలు కూడా ఏర్పాటు చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి పార్టీ ముందుకు వెళ్ళే విధంగా తాము కూడా తమ వంతు ప్రయత్నాలు తీవ్రంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.